Hi guys, welcome back to my YouTube channel. Friends, మీరు కూడా నాలాగా కొత్త యూట్యూబర్ అయితే, అంటే బిగినర్ అయితే, మనకే తెలియకుండా మనం చేసే కొన్ని బేసిక్ మిస్టేక్స్ గురించి చెప్తాను. సో ఆ మిస్టేక్స్ మనం చేయకపోతే మీ ఛానల్ డెవలప్ అవుతుంది. మన ఎందుకన్నా అంటే అందరం ఒకటే అని చెప్పి కలుపుకొని మాట్లాడుతున్నా, ఏమనుకోకండి. నాకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఎలాంటి మిస్టేక్ చేయాలి ఇంకా నాకు ఎవరు చెప్పేవాళ్ళు లేకుండే. బట్ నేను స్టార్ట్ చేసి 3 years అవుతుంది, చాలా మిస్టేక్ చేశాను, టైం చాలా వేస్ట్ చేసుకున్నా. బట్ మీరు కూడా ఎవరైనా కొత్త యూట్యూబర్లు అయితే మీరు ఈ మిస్టేక్స్ చేసి టైం వేస్ట్ చేసుకోవద్దు అనేది నా అభిలాష. అంటే మీరు కూడా నాలాగా డబ్బులు సంపాదించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే డబ్బులు సంపాదించుకుంటూ వస్తాయి కానీ టైం వేస్ట్ చేసుకుంటారు కదా. నేను ఛానల్ స్టార్ట్ చేసి 3 years అయింది, చాలా మిస్టేక్స్ చేసిన, చాలా సఫర్ అవుతున్నా. అందుకని మీరు కూడా ఈ మిస్టేక్స్ చేయకూడదన్న అభిప్రాయంతో మీకు చెప్తున్నా. మీరు నాలా కాకుండా ఇంకా తొందరగా, నాకంటే ముందు తొందరగా డెవలప్ అయ్యి డబ్బులు సంపాదించుకోవాలని చెప్పేసి మీకు సొంత అనుభవం చెప్తున్నా. ఇప్పుడు నేను చెప్పబోయే మిస్టేక్స్ వేరే ఛానల్లో చూసి కాదని, అంటే నా ఓన్ ఛానల్లో మీరు చూసే వీడియో ఏదైతే ఉందో ఇదే ఛానల్లో చెక్ చేయండి. నేను చేసిన మిస్టేక్సే మీరు కూడా చేయకూడదని సొంత అనుభవంతో చెప్తున్నా. అవి ఏంటంటే క్లియర్ చెప్తాను, వీడియో ఎక్కడ కూడా స్కిప్ కొట్టకుండా చూడండి ఫ్రెండ్స్. దయచేసి అందరికి అడిగేది ఒకటి, ఖచ్చితంగా వీడియోకి మినిమం ఒక 1000 లైక్స్ అయినా వచ్చేలా చూడండి. ఎందుకంటే మీరు చూసే మిస్టేక్స్ నేను మొత్తం రాసుకొచ్చిన, రాసి మీకు క్లియర్ కట్గా చెప్తాను. ఇంత సెర్చ్ చేసి మీకోసం చెప్తున్నా కాబట్టి అందరూ దయచేసి ఈ వీడియోని ఎవరైతే కొత్త కొత్త యూట్యూబర్లు ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి. దాంతోపాటు వీడియో తప్పకుండా అందరు లైక్ చేయండి. మినిమం ఈ వీడియోకి ఒక 1000 లైక్స్ రావాలని చెప్పి కోరుకుంటున్నా, ఓకేనా? సో ఇప్పుడు వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, మిస్టేక్స్ ఏంటంటే నేను నాకు పేపర్లు రాసి పెట్టినా, ఇప్పుడు నేను చెప్పబోయే మిస్టేక్స్ మీరు అస్సలు చేయకూడదు. చేస్తే మీ ఛానల్ సచ్చిన డెవలప్ కాదు ముందు, ఎందుకంటే అనుభవంతో చెప్తున్నా కాబట్టి, ఓకేనా? ఇప్పుడు నేను ఒకవేళ మీరు ఈ మిస్టేక్స్ చేస్తూ ఉంటే ఈ మిస్టేక్స్ ఇప్పటి నుంచి అవాయిడ్ చేసండి, ఓకేనా? స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి చెప్తాను, సో క్లియర్గా చూడండి. ఫస్ట్ వచ్చేసి కేటగిరీ సెలెక్షన్ అండి. ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత చాలామందికి డౌట్ ఉంటుంది కదా, ఎలాంటి వీడియోలు చేయాలి ఏం కదా అని. సో ఫస్ట్ మీకు అంటే మీరు దేని మీద ప్యాషనెట్గా ఉన్నారో దాన్ని ఆలోచించుకోండి. మీరు వ్లాగ్ చేయాలనుకుంటున్నారా, ప్రాంక్ చేయాలనుకుంటున్నారా, షార్ట్ ఫిల్మ్స్ చేయాలనుకుంటున్నారా, ఇంకా చాలా చాలా ఎక్స్పెరిమెంట్ వీడియోలు ఇట్లాంటివి ఉంటాయి కేటగిరీలు. సో యూట్యూబ్ అల్గారిథం ఏంటంటే ప్రతి ఒక్క కేటగిరీకి సపరేట్గా పనిచేస్తాను అనమాట. మనం మిక్స్డ్ కంటెంట్ పెట్టదనమాట, ఓకేనా? సో ఫస్ట్ మీరు ఏం చేయాలనుకుంటున్నారు, డైలీ వ్లాగ్సా, ప్రాంక్సా సెలెక్ట్ చేసుకొని జాగ్రత్త ఆలోచన. అంటే మీ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ బట్టి, మీ ఇంట్లో పరిస్థితిని బట్టి, మీ వల్ల మీ లోపల టాలెంట్ని బట్టి, మీ ధైర్యాన్ని బట్టి, మీ చుట్టుపక్కల ఫ్రెండ్స్ చాలామంది, కొంతమంది అందరికీ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయరు, కొందరు సపోర్ట్ చేస్తారు, కొందరు సపోర్ట్ చేయరు. నాకు సపోర్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది అన్నమాట. అందుకని మీ వల్ల ఏమవుతుంది, మీ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీ ఇంట్లో పరిస్థితి ఏంటి, ఎలాంటి వీడియోలు అయితే మీతో అయితే ఎలాంటివి కావు, వాడెవడో ఎక్కువ వ్యూస్ వచ్చే వీడియోలు చేస్తానని చెప్పేసి మనం అట్లాంటివి చేయకూడదు. మనతోటి ఏమవుతుందో మనం ఫస్ట్ డిసైడ్ చేసుకోవాలా. యూట్యూబ్లో చాలా కేటగిరీస్ ఉంటాయండి, vlogs, pranks, short films, experiments, bike riding, కొన్ని సినిమాల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు, మూవీ రివ్యూస్, ఇట్లాంటి చాలా చాలా కేటగిరీలు ఉంటాయి. సో ఫస్ట్ మీరు మీతో ఏ వీడియోలు అయితే మీరు వాటిని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఒక పక్కన రాసుకోండి, వ్లాగ్స్ అయితే వ్లాగ్స్ అని, ప్రాంక్స్ అని. సో ఫస్ట్ కేటగిరీ సెలెక్ట్ చేసుకొని దానికి రిలేటెడ్గా ఛానల్ నేమ్ కూడా సెట్ చేసుకోండి. చూసే వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ నేను మహేష్ ఉన్నా, మహేష్ వ్లాగ్స్ అని పెట్టుకున్నాను అనుకోండి, చూసే వాళ్ళకి ఆహా ఇతను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాడు అని చెప్పేసి వాళ్ళకి అర్థమవుతుంది. లేదంటే మహేష్ ఎక్స్పెరిమెంట్ అని రాసాను అనుకోండి, ఆహా మహేష్ అనే వ్యక్తి ఇతని ఛానల్లో ఎక్స్పెరిమెంట్ వీడియోలు చేస్తుంటాడు అని చెప్పేసి. కొందరు ఉంటారు పాములు పడతారు, అతని పేరు ఏంటంటే తరుణ్ స్నేకర్ అని చెప్పేసి ఉంది. అంటే అతను పాములు పడతాడు ఎక్కడంటే, అంటే మన ఇళ్ళకి పొలం దగ్గరికి పాములు వస్తుంటాయి, ఏమన్నా పట్టుకుంటే భయపడతాం. అతనికి నంబర్ ఇస్తారు ఫోన్ మీద, అతనికి కాల్ చేస్తే అతను వచ్చి పాములు పడతాడు, డైరెక్ట్ ఆ వీడియో తీసి పెడతానమాట. సో ఓన్లీ ఒకటే కేటగిరీ మనం చూజ్ చేసుకోవాలి. అట్లా చూజ్ చేసుకుంటేనే చూసే వాళ్ళు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళు మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో చూస్తారు. చూస్తే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు 10 మినిట్స్ వీడియో పెడితే అందులో మినిమం ఒక 5 మినిట్స్ వరకన్నా అతను వీడియో చూస్తే దానివల్ల ఏమైతుందంటే మనకు వీడియోది యావరేజ్ వ్యూ డ్యూరేషన్ పెరుగుతుంది. పెరిగినప్పుడు ఏమైతుందంటే యూట్యూబ్ సాఫ్ట్వేర్ అల్గారిథం ఏం అర్థం చేసుకుంటుంది, ఆహా ఈ వీడియోలో ఏదో మ్యాటర్ ఉంది కాబట్టి ఇతను ఈ పెట్టిన 10 నిమిషాల వీడియోలో 5 నిమిషాలు తప్పకుండా చూస్తుండని చెప్పేసి అర్థం చేసుకుని ఆ వీడియోని కొద్ది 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 ర్యాంకింగ్లో అంటే పైకి తీసుకెళ్ళడం జరుగుతుంది. అప్పుడు మన ఛానల్ డెవలప్ అవుతుంది. ఓకేనా? సో ఏ వీడియో మనతో ఏమైతే కేటగిరీ సెలెక్ట్ చేసుకుని దానికి సంబంధించిన వీడియోలే ఎవ్రీడే ఖచ్చితంగా పెట్టాల. ఈరోజు ఒకటి, ఇంకో రోజు ఇంకోటి అస్సలు పెట్టకూడదు. ఇట్లాంటి మిస్టేక్స్ నేను చాలా చేశాను. మీరు నా ఛానల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే సొంత అనుభవం మీకు చెప్తున్నా అంటే నేను ఎంత బాధపడుతున్నా మీరు అర్థం చేసుకోవచ్చు. మీరు కూడా బాగుపడాలని చెప్పేసి ఉద్దేశంతో చెప్తున్నా. ఓకేనా? సో కంపల్సరీ ఫస్ట్ మీరు మీతోని ఏం వీడియోలు కేటగిరీ అవుతుందో దాన్నే సెలెక్ట్ చేసి అన్ని విధాలుగా ఆలోచించుకొని కేటగిరీ సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు సెకండ్ మిస్టేక్ ఏంటో చూద్దాం. సబ్ ఫర్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అంటే ఇదేంటంటే ఫ్రెండ్స్, మన చుట్టుపక్కల మన ఫ్రెండ్స్, మన గల్లీలో, మన ఊర్లో చాలా మంది ఉంటారు కదా. మనం యూట్యూబ్ ఛానల్ పెట్టి పెట్టగానే అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫోన్ తీసుకొని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటాం. ఇక్కడ ఏమవుతుందంటే ఎవరైనా మన వీడియో వాళ్ళకి సజెషన్లు వెళ్ళినప్పుడు మన కేటగిరీ కానీ మన వీడియో కానీ చూసి వాళ్ళు నచ్చి ఇష్టంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే నెక్స్ట్ పెట్టిన వీడియోని కూడా వాళ్ళు ప్రేమతోని చూస్తారు. అంటే వాళ్ళు ఇష్టంగా సబ్స్క్రైబ్ చేసుకునే కాబట్టి చూస్తారు. బట్ అలా కాకుండా <clears throat> మనం రిలేటివే, మన దోస్తులే, మన పక్కింటోళ్ళే అని చెప్పేసి తెలిసిన వాళ్ళందరూ ఫోన్ తీసుకొని సబ్స్క్రైబ్ చేసి పెడితే సబ్స్క్రైబ్ కౌంట్ పెరుగుతుంది కానీ మన వీడియోస్ పెరగవు. ఫర్ ఎగ్జాంపుల్ స్టార్టింగ్ మన ఛానల్ పెట్టుకుని అందరి దాంట్లో సబ్స్క్రైబ్ కొడితే సబ్స్క్రైబర్లు ఒక 100 పెరుగుతారచ్చు, కానీ మన వీడియోస్కి 10 వ్యూస్ కూడా రావు. వ్యూస్ మాత్రం అస్సలకే రావు. ఎందుకంటే అవి మనం బలవంతంగా చేసుకునే సబ్స్క్రిప్షన్ కాబట్టి. మన ఫ్రెండ్స్ ఏమనుకుంటారు అన్నమాట, మన ఫ్రెండ్స్ కానీ మనకు ఫోన్ ఇచ్చేవాళ్ళు ఏమనుకుంటారు, ఆ ఫోన్లే మనోడే కానీ చెప్పేసి ఫోన్ ఇస్తారు. కానీ దీనివల్ల ఏమైతుందంటే మనకు వ్యూస్ రావు. వ్యూస్ రాకపోతే మళ్ళీ ఛానల్ గ్రోత్ అవ్వదు. మినిమం యావరేజ్ వ్యూ డ్యూరేషన్ కూడా రాకపోతే సాఫ్ట్వేర్ అర్థం చేసుకుని ఈ వీడియోలో మ్యాటర్ ఏం లేదు, 100 మంది సబ్స్క్రైబర్ చేసుకున్నా కానీ 10 మంది కూడా చూస్తలే, ఒకవేళ చూసిన నిమిషం కంటే ఎక్కువ చూడట్లే అని చెప్పేసి అర్థం చేసుకొని ఆ వీడియోని అసలు సెర్చ్లో చూపేదు. ఎవరైనా వాంటలీ మన ఛానల్ నేమ్ టైప్ చేస్తే మాత్రం కనబడుతుంది, కానీ ఎవరికి సజెషన్లో యూట్యూబ్ అల్గారిథం సజెషన్లో ఎవరికి చూపించదు. చూపించకపోతే ఏమవుతుంది, మన ఛానల్ డెవలప్ కాదు, మళ్ళీ మన టైం వేస్ట్ అవుతుంది. అందుకని ఎవ్వరి ఫోన్ మనం తీసుకోవద్దు, బలవంతంగా ఎవ్వరి ఫోన్లో సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పొద్దు, మనం కూడా సబ్స్క్రైబ్ చేయొద్దు, ఓకేనా? ఎవరైతే మన వీడియోలు మన కేటగిరీ మనం నచ్చి ఇష్టంగా ఇదంటే ఇతని ఛానల్కి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఎవరైతే అభిమానించి మన వీడియోల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారో, అంటే జెన్యూన్ సబ్స్క్రైబర్లు ఎవరైతే వస్తారో అట్లనే రావాలి. కానీ మన వాంటెళ్ళి ఎవరు పడితే వాళ్ళ ఫోన్లు ఎవ్వరి కూడా తీసుకొని మనం సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. ఇది బ్లండర్ అంటే బ్లండర్ మిస్టేక్, నేను ఓన్గా సొంత అనుభవంతో చెప్తున్నా, ఓకేనా? సో ఇప్పుడు థర్డ్ మిస్టేక్ ఏంటో చెప్తాను. Video sending in WhatsApp and WhatsApp status. Friends, ఎప్పుడైనా చూడండి, మనం ఒక వీడియో పెట్టగానే కొత్త కొత్త యూట్యూబర్లు అంటే నాలాగే మీరు నాలాగే ఆలోచిస్తారు కాబట్టి చెప్తున్న అనుభవంతో ఏం చేస్తారంటే వీడియోని మన ఫ్రెండ్స్కి, మన రిలేటివ్స్కి, మన తెలిసిన గ్రూప్లలో పంపించేస్తారు. అందులో మనకు తెలిసిన వాళ్ళకు 10 మంది ఉన్న అందులో ఎవరో ఒక్కరిద్దరు చూస్తారు, అంటే సరిగ్గా కూడా చూడరు, కొద్ది చూసి ఆపేస్తారు. ఇట్లా ఏమైతే అంటే మనం బలవంతంగా వాళ్ళకి పంపించడం వల్ల మనకు వచ్చిన వాచ్ టైము బ్యాక్గ్రౌండ్లో థాట్ వాట్సాప్ స్టేటస్ నుంచి మనకు ఫీడ్బ్యాక్లో చూపిస్తుంది, వాట్సాప్ యూట్యూబ్ అల్గారిథంలో చూపిస్తుంది. కాబట్టి మనకు ఈ వాచ్ టైం కౌంట్ అవుతుంది. కానీ దీనివల్ల కూడా ఛానల్ డెవలప్ కాదు. ఎందుకంటే మనం బలవంతంగా పంపిస్తున్నాం వీడియోలు వాళ్ళకి, బలవంతంగా పంపించడం వల్ల వాళ్ళు చూడరు. మినిమం మనం ఒక 5 నిమిషాల వీడియో చేస్తే వాళ్ళు ఒక్క నిమిషం చూడడం కూడా గగనం. ఏదో నామకే వాస్తే ఓపెన్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం వాట్సాప్లో సెండ్ చేసాం అనుకోండి, అక్కడ మనకు 2 బ్లూ కలర్ టిక్స్ పడతాయి. పడడం వల్ల మనం ఏమనుకుంటాం, వాళ్ళు ఓపెన్ చేసి చూసిరని అనుకుంటాం. బట్ జస్ట్ ఛానల్ ఇట్లా ఓపెన్ చేసి ఏదో మళ్ళీ కట్ చేసి వెళ్ళి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఇట్లా పంపించడం వల్ల ఏంటంటే బలవంతంగా మనం వాంటెడ్లీ పంపించినట్టు అవుతుంది. సో వాట్సాప్లో మనం ఎవ్వరికి వీడియోలు పంపద్దు, మన వాట్సాప్ స్టేటస్ కూడా పెట్టుకోవద్దు. ఎందుకంటే మనకు రావాల్సిన వ్యూస్ జెన్యున్గా ఆర్గానిక్గా మాత్రమే రావాలా, మన కంటెంట్ నచ్చి మాత్రమే రావాలి. కానీ బలవంతంగా ఎవ్వరికి మన లింకులు వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ వాట్సాప్ స్టేటస్ అస్సలు పెట్టద్దు. ఎందుకంటే ఎవ్వరు కూడా ఇష్టంగా చూడరు. మనం కొంచెం డెవలప్ అయితే మన కంటెంట్ బాగుంటే, మనం నచ్చితే పలానా వాడి వీడియోలు బాగుంటాయి, కంటెంట్ బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళే ఓపెన్ చేసి చూడాలా. కానీ మన వాంటెడ్లీ బలవంతంగా పంపిస్తే వాళ్ళు చూడరు. దీని ద్వారా కూడా మన యావరేజ్ వ్యూ డ్యూరేషన్ మళ్ళీ పడిపోతుంది, గ్రాఫ్ పడిపోతుంది. ఎందుకంటే బలవంతంగా పంపించినాం కాబట్టి వాళ్ళు వాంటెడ్లీ చూస్తే ఓకే, మనం బలవంతంగా పంపించినప్పుడు చూడరు కాబట్టి మనకు మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి మళ్ళీ మన ఛానల్ కూడా దెబ్బ అయిపోతుంది ఇట్లా. సో ఛానల్ ఎక్కడో డీప్కి వెళ్ళిపోతుంది అనమాట, డీప్గా డౌన్కి పడిపోతుంది. ఎవరైనా వాంటెడ్లీ సెర్చ్ చేస్తే తప్ప మన ఛానల్ ఎవ్వరు కనిపించదు. సో అందుకని ఎవరు కూడా మన వీడియోని దయచేసి వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ మన వాట్సాప్ స్టేటస్ ద్వారా పెట్టుకోవడం, లింకులు పంపడం అట్లాంటి మిస్టేక్స్ ఏం చేయకండి, సరేనా? మనకు రావాల్సిన అన్ని ఆర్గానిక్గా జెన్యున్గా మాత్రమే రావాలా, ఓకేనా? ఒక్కొక్కటి రాసి పెట్టుకున్నా మీకు చెప్పాలని, ఎందుకంటే నేను చేసిన మిస్టేక్ మీరు చేయదు కదా.
ఇంకొకటి వచ్చేసి మిక్స్డ్ కంటెంట్. మిక్స్డ్ కంటెంట్ అంటే ఏంటంటే ఫ్రెండ్స్, నాకు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు తెలియనప్పుడు నాకు ఏం తెలియదు, పెట్టినా అంటే నామకే వస్తే పెట్టినా, ఒకరోజు వ్లాగ్ అని, ఒకరోజు ప్రాంక్ అని, ఒకరోజు మీకు ఎక్స్పెరిమెంట్ వీడియోని, ఏది పడితే అది పిచ్చి పిచ్చి పెట్టిన సాఫ్ట్వేర్కి అర్థం కాదు. మనం ఒక వీడియో చేసినప్పుడు దానికి రిలేటెడ్ టైటిల్, దానికి రిలేటెడ్ ట్యాగ్స్, దానికి రిలేటెడ్ డిస్క్రిప్షను, కీవర్డ్స్ మాత్రమే రాయాల్సి ఉంటుంది. ఒకసారి ఎక్స్పెరిమెంట్ రాసినప్పుడు ఎక్స్పెరిమెంట్ అని రాస్తాను, అది ఒక కేటగిరీలోకి వెళ్ళిపోతుంది. ఇంకోసారి వ్లాగ్ పెట్టినప్పుడు వ్లాగ్ అని రాస్తాను, అంటే ట్యాగ్స్, డిస్క్రిప్షను, మళ్ళీ తమ్నేల్ ఇవన్నీ పెట్టాల్సి ఉంటుంది. అంటే సపరేట్ సపరేట్ ట్యాగ్స్ వెళ్ళిపోయేసరికి ఇక్కడ ఏమవుతుందంటే సాఫ్ట్వేర్ యూట్యూబ్ అల్గారిథంకి అర్థం కాదు, రై అతను అసలు ఇతని కేటగిరీ ఏంటని చెప్పేసి యూట్యూబ్ అల్గారిథంకి అర్థం కాదు. అర్థం కానప్పుడు ఏమవుతుంది, ఎవరికి సజెషన్లు చూపించాలో దానికి అర్థం కాక ఆ వీడియోని కిందికి పడేస్తుంది యూట్యూబ్ అల్గారిథం. ఎవరికి మనం అనుకుంటాం మనం బాగానే చేసినాం కదా, తమ్నేల్ మంచిగా పెట్టినాము, టైటిల్స్ రాసినాము, అన్నీ రాసినాం కదా, మరి వ్యూస్ ఎందుకు రావట్లేదు మనం అనుకుంటాం. కానీ ఇక్కడ మిక్స్డ్ కంటెంట్ అయిపోతుంది. అందుకని ఎవరు కూడా మిక్స్డ్ కంటెంట్ చేయొద్దు. స్టార్టింగ్ చెప్పిన పాయింట్ ఏంది, కేటగిరీ సెలెక్ట్ చేసుకొని చెప్పాను కదా, అట్లాగే మీరు ఖచ్చితంగా మీ కేటగిరీ ఏంటో సెలెక్ట్ చేసుకోండి. ఎవ్రీడే దాని మీద అంటే దానికి రిలేటెడ్ వీడియోస్ చెయ్యండి, కానీ మిక్స్డ్ కంటెంట్ మాత్రం పెట్టదు. మీరు నా ఛానల్ ఓపెన్ చేసి చూడండి, మొత్తం డెప్త్కి వెళ్ళండి, అన్ని రకరకాల వీడియోలు ఉంటాయి, మీకు నెత్తి ఖరాబ్ అవుతుంది చూస్తే. ఎందుకంటే సొంత అనుభవంతో చెప్తున్నా మీకు, మీరు కూడా నాలాగా మిస్టేక్ చేయొద్దు, టైం వేస్ట్ చేసుకోవద్దు. 4 రూపాయలు సంపాదించుకోవాలన్న ఉద్దేశంతో మీకు ఓన్ నా సొంత అనుభవాన్నే చెప్తున్నా, వేరే వాళ్ళది చూసి కాకుండా, ఓకేనా? కాబట్టి మిక్స్డ్ కంటెంట్ ఏం పెట్టకండి. మీతో వ్లాగ్స్ అయితే వ్లాగ్స్, ప్రాంక్స్ అయితే ప్రాంక్స్, ఎక్స్పెరిమెంట్ అయితే ఎక్స్పెరిమెంట్, ఏది మీ వల్ల అవుతుందో మీ బడ్జెట్ని బట్టి, మీ ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ బట్టి ఏది మీ వల్ల అవుతుందో అదే చేయండి. ఎందుకంటే ప్రతి వీడియోకి చెప్పినట్టుగా titles, tags, description everything change అవుతుంటాయి. దాన్ని మనం ఏదైతే వీడియో చేస్తామో దానికి రిలేటెడ్గా ట్యాగ్స్ చేయాలి కదా. అట్లా కాకుండా మనం రోజుకు వీడియో పెడితే అది సాఫ్ట్వేర్కి అర్థం కాక మన వేస్ట్ అయిపోయి టైం అంతా వేస్ట్ అయిపోతుంది. అందుకని సో దయచేసి ఎవరు కూడా మిక్స్డ్ కంటెంట్ పెట్టకండి, ఓకేనా? మీ వాళ్ళు ఏమైతే అదే పెట్టండి, ఓకేనా? వ్లాగ్స్ అయితే వ్లాగ్స్, ప్రాంక్స్, ఎవ్రీథింగ్, ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి ఇంకో మిస్టేక్ అండి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. ఫ్రెండ్స్ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మీరు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. ఎందుకంటే మీ వల్ల అయితే ఎవ్రీడే అయితే ఎవ్రీడే ఒక వీడియో పెట్టండి, వారంకి ఒకటైతే ఒకటి పెట్టండి, లేదా 3 డేస్కి అయితే 3 డేస్ పెట్టుకోండి. ఈ రోజుల్లో యూట్యూబ్లో చాలా కాంపిటీషన్ ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలా. మెయింటైన్ చేస్తేనే day by day, day by day, day by day మన ఛానల్కి కొద్ది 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 గ్రోత్ వచ్చి మన గ్రాఫ్ పెరుగుతుంటుంది. పెరిగిన తర్వాత ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది కంపల్సరీ. వైరల్ అయినప్పుడు మన ఛానల్ కూడా డెవలప్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ లంబడపల్లిలో my village team ఉంటుంది. వాళ్ళు 2 years కష్టపడిన తర్వాత మాత్రమే వాళ్ళ ఛానల్ డెవలప్ అయింది. 2 years వరకు వాళ్ళకి 50, 40, 30 ఇంతే వ్యూస్ వచ్చినాయి. కానీ వందల్లో ఇప్పుడంటే వాళ్ళకు మిలియన్స్లో వ్యూస్ వస్తున్నాయి. కానీ 2 years కింద పాపం వాళ్ళకు వ్యూస్ సరిగ్గా వచ్చేటి కావు. బట్ వాళ్ళు కన్సిస్టెన్సీ కేటగిరీ సెలెక్ట్ చేసుకొని కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసారు కాబట్టి ఒక్కసారి ఇప్పుడు వాళ్ళ ఛానల్ డెవలప్ అయిపోయింది. ఇప్పుడు my village team అన్న, గంగవ్వ అన్న, అనిల్ అన్న వీళ్ళందరూ మీరు గుర్తుపడితే నాకు కూడా వాళ్ళు తెలిసిన వాళ్ళే, అంటే మా చుట్టాల ఊరే అనమాట. సో ఈ రకంగా మీరు కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేస్తే మనకు యూట్యూబ్లో మన సాఫ్ట్వేర్కి అర్థమైపోతుంది, ఇతను ఎవ్రీడే. మళ్ళీ దాంతోపాటు ఒక టైం సెలెక్ట్ చేసుకోండి. ఎవ్రీడే మీరు మార్నింగ్ ఈవినింగ్ అని చెప్పేసి ఒక టైం మెయింటైన్ చేసి 2 డేస్కి అయితే ఎవ్రీ 2 డేస్కి ఒక వీడియో కంపల్సరీ పడాలా. లేదు మాకు వర్క్ ఎక్కువ ఉంది, మాకు ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, ఇంట్లో పనులు ఉన్నాయి, మాకు వర్కౌట్ డైలీ అంటే 3 డేస్ మీ ఇష్టం, వన్ డేకా 2 డేకా 3 డేస్కా 1 వీక్ ఒక వీడియోనా ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకొని మీరు పెట్టుకునే షెడ్యూల్ ప్రకారం వారానికి ఒక వీడియోనా 3 డేస్కి ఒక వీడియోనా కంపల్సరీ యూట్యూబ్కి పడాలా. పడితే ఏమైందంటే సాఫ్ట్వేర్కి అల్గారిథంకి అర్థమవుతుంది, ఆహా ఈ ఛానల్ నుంచి ప్రతిరోజు ప్రతి 2 డేస్కి ఒకసారి ప్రతి 1 వీక్ ఒకసారి ఒక వీడియో పలానా టైంకి కంపల్సరీ వస్తుందని చెప్పేసి అల్గారిథంకి అర్థం కావాలా, అల్గారిథంని షేక్ చేయాలి, అట్లా ఉంటుంది. ఆ రకంగా మీరు కన్సిస్టెన్సీగా వీడియోలు చేసి అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా ఛానల్కి గ్రోత్ వస్తుంది, రాకుండా ఉండే ఉంటుంది. మీరు ఎప్పుడో వారంకి ఒకసారో నెల రోజులకు ఒకసారో ఇష్టం వచ్చినప్పుడు వీడియోలు అప్లోడ్ చేస్తే గ్రోత్ రాదు. నేను చేసిన మిస్టేక్సే మీకు చెప్తున్నా, వేరే వాళ్ళు ఏం కాదు. కానీ నేను చెప్పే మిస్టేక్స్ మీకు ఏదైనా చిన్నగా ఏదో చిన్న చూపు అనిపించవచ్చు, అనిపించకపోవచ్చు, కొందరు అలా కూడా చూసేవాళ్ళు ఉన్నారు కాబట్టి. బట్ ఇవే మనకు బ్లండర్ మిస్టేక్స్ అనమాట. ఈ మిస్టేక్ చేయడం వల్లే నా ఛానల్ 3 years నుంచి డెవలప్ కాలేదు. మీరు కావాలంటే నా ఛానల్ ఓపెన్ చేసి అబౌట్లోకి వెళ్ళి కిందికి స్క్రోల్ చేయండి, ఇక్కడ కనబడుతుంది. నేను ఛానల్ స్టార్ట్ చేసి 3 years అయింది. నా ఫ్యామిలీ అంటే ఇంట్లో సిచ్యువేషన్ బాగాలేక పని చేసుకుంటూ ఎప్పుడో మూడు ఉన్నప్పుడు లేకుంటే టైం ఉన్నప్పుడు వారం కోటి 10 రోజుల కోటి 1 మంత్ కోటి టైం లేదు, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయలేదు, ఏం చేయలేదు, పిచ్చి పిచ్చి వీడియోలు ఇష్టం వచ్చినప్పుడు పెట్టేసిన. బట్ ఇవన్నీ తప్పులని తెలుసుకున్నా కాబట్టి ఇప్పుడిప్పుడే నా ఛానల్ గ్రోత్ అవుతుంది. ఇప్పటి నుంచి మన ఛానల్లో మాత్రం 3 కేటగిరీ వీడియోస్ వస్తాయండి. అన్బాక్సింగ్ వీడియోస్ వస్తుంటాయి, యూట్యూబ్ రిలేటెడ్ టిప్స్ వస్తుంటాయి, sometimes online genuine earnings method వస్తుంటాయి. సో ఈ 3 కేటగిరీస్ మీద మాత్రమే నేను వీడియో చేస్తాను. సో మీకు కావాలనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, పర్లేదు. సో మీకు కూడా అదే చెప్తున్నా ఫ్రెండ్స్. కాబట్టి కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయండి. కన్సిస్టెన్సీ శ్రద్ధ అనేది మనకు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ డెవలప్ అవుతుంది. ఇష్టం వచ్చినప్పుడు ఇష్టమైన టైంలో వీడియోలు పెట్టకండి దయచేసి, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇప్పటికే వీడియో వచ్చేసి 14 నిమిషాలైంది. ధోనికి నాకు రికార్డింగ్ అనిపిస్తుంది. మీకు ఏమైనా నేను మాట్లాడిన తప్పు అనిపిస్తే కింద కామెంట్ చేయండి. నా అనుభవాన్ని మీతో పంచుకున్నా కాబట్టి మీకు ఏమనిపిస్తున్నా కూడా కింద కామెంట్ చేయండి దయచేసి. ప్లీజ్ ప్రతి ఒక్కరు వీడియో మాత్రం లైక్ చేయండి. నేను మినిమం ఈ వీడియోకి ఒక 1000 లైక్స్ మాత్రమే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో సబ్స్క్రైబ్ చేయడం చేసుకోకపోవడం మీ ఇష్టం, బట్ లైక్ అడుక్కోవడం నా మినిమం బాధ్యత అనమాట. నేను లైక్ అడుక్కొని కూడా సిగ్గుపడుతున్నా అంటే నా ఛానల్ డెవలప్ కాదు. సో ప్లీజ్ దయచేసి అందరు లైక్ చేయండి. మినిమం ఒక 1000 లైక్స్ ఇవ్వండి సరిపోతుంది. మీకు ఎలా అనిపిస్తుంది కింద కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద అడగండి. ఖచ్చితంగా కొద్దిగా లేట్ అయినా మీకు తప్పకుండా నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి మన ఛానల్లో 3 చెప్పాను కదా, 3 కేటగిరీలో వీడియోస్ చేసిన online earning, YouTube related tips and tricks మరియు ఆన్లైన్ <clears throat> reviews unboxing చేస్తుంటాను. సో దయచేసి ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి, లేకుంటే లేదు. బట్ మీ విలువైన ఫీడ్బ్యాక్ మాత్రం కింద కామెంట్లో చెప్పండి. ఓకే అండి, ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందామండి. Thank you అండి, thank you so much for watching. Bye.